హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఎందుకో తెలియదండి, శుక్రవారం అంటేనే మనసుకి ఏదో ప్రశాంతత కలుగుతుంది. హడావిడి లేకుండా నిమ్మలంగా పనులైతే మంచిగా చేసుకోగలుగుతాను. ఇక చూసారు కదా, మార్నింగే 5:30కి అయితే లేచాను. లేవగానే ఫస్ట్ బియ్యం కడిగి గ్యాస్ మీద అయితే పెట్టేస్తున్నాను. రోజు కూడా ఇలానే జల్దే లేస్తా, కానీ ఎందుకో తెలియదండి హడావిడి హడావిడి అవుతుంది. ఇంకా శుక్రవారం రోజైతే నాకు నిమ్మలంగా పనులు చేసుకోగలుగుతా. ఎందుకో ఆ రోజు అయితే టైం అయితే అసలు పోయినట్టు అనిపించదు. ఇక గ్యాస్ మీద అయితే బియ్యం పెట్టేసి ఇక వాకిలు అయితే ఊకేస్తున్నాను. వాకిలుకి నీళ్ళు చల్లేస్తున్నా. శుక్రవారం కదా, ఫస్ట్ ఇది చేసినాక లోపల పనులు చేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే వాకిలుకి నీళ్ళు అయితే చల్లేసి ముగ్గు అయితే పెట్టినామనుకో మంచిగా ఉంటుంది. వాకిట్లో పేడ కలర్ వేస్తే బాగుండు, కానీ టైంకి లేదండి. అసలు శుక్రవారం రోజు ఇలా పేడ కలర్ వేసి అలికి ముగ్గు పెట్టుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. మన పెద్దవాళ్ళు అయితే ఇలానే చేసేవాళ్ళు కదా. ఫస్ట్ శుక్రవారం రోజు పొయ్యి ఉంటుంది కదా, కట్టెల పొయ్యి, దాన్ని అయితే అలికి బొట్లు అయితే పెట్టేసి ముగ్గు అయితే వేసేవాళ్ళు మా నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళు. అప్పుడు నాకు అంతగా తెలియదు, అంటే ఆ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు అని చెప్పేసి వాళ్ళైతే అలా చేసేటోళ్ళు. ఇంకా ఇల్లు కూడా ఊకి ఇంకా అప్పుడు పేడతోటి అల్లుకునే వాళ్ళు కదా, అది మొత్తం అలికి ముగ్గు అయితే పెట్టుకునే వాళ్ళు. చూసారు కదా, ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా సూర్యుడు ఉదయిస్తున్నాడు. బయట ఊకి చల్లి ముగ్గు పెట్టొచ్చేలోపు అయితే అన్నం అయితే అయిపోయింది. ఇవాళ పాలకూర టమాటా అయితే వండుదామనేసి అనుకుంటున్నాను. ఊకే పాలకూరలో పప్పు వేసి అంత మంచిగా అనిపిస్తలేదు. చూసారు కదా, సూర్యకిరణాలు అయితే ఇంట్లోకు ఎంత బాగా పడతాయి అనుకున్నారండి. నాకైతే భలే అనిపిస్తుంది. మార్నింగ్ సూర్యుడు ఉదయించే టైంకి అయితే పక్కా డోర్ ఓపెన్ చేసి అయితే పెడతాను. ఇక గుడిలో అయితే ఇలా అయితే మంచిగా వస్తుంది. ఇక కూరగాయలు అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. పాలకూర టమాటా వండుతా అని చెప్పి అన్నా కదా, ఇక టమాటా అలాగే పచ్చిమిర్చి, ఇక ఇందులో వెల్లుల్లి వేస్తే మంచిగా ఉంటుంది అనేసి పొట్టు తీయకుండానే దాన్ని కొద్దిగా
వెల్లుల్లి పొట్టు తీసి నూనెలో వేసినాం అనుకో జల్దీ మాడినట్టు అవుతుంది. అందుకే పొట్టు తీయకుండా పొట్టుతోటి ఇలా క్రష్ చేసి నూనెలో వేసినాం అనుకో మంచిగా లోపల దాకా ఫ్రై అవుతుంది, టేస్ట్ మంచిగా వస్తుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇక అన్నం అయితే అయిపోయింది. అదైతే పక్కకు పెట్టేసి ఇంకొక బ్యాండ్ పెట్టి దాంట్లో ఆయిల్ పోసి ఇలా మినప్పప్పు శనగపప్పు అయితే వేసాను. ఆకుకూరలో మినపప్పు శనగపప్పు వెల్లుల్లి ఇంకా ఎండుమిరపకాయలు వేసినాం అనుకో చాలా మంచిగా వస్తుందండి టేస్ట్.
ఇక తర్వాత పచ్చిమిరపకాయలు అయితే అందులో వేసేసి దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఎందుకంటే నూనెలో పచ్చిమిర్చి అలాగే సాల్ట్ వేసినాం అనుకో కొంచెము కారం లేకుండా అందులోనే ఫ్రై అయిపోతాయి, మంచిగా రెండు కలిసినట్టు అవుతుంది. తర్వాత దాంట్లోనే కొన్ని ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఇవాళ అమ్ములుకైతే ఏం స్నాక్స్ ఏం లేదండి, ఎందుకంటే నైట్ మా వారు ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చిండు, ఇక అవే పెడదామనేసి ఆమెకైతే స్నాక్స్ ఏం చేస్తలేను. ఇక తర్వాత పసుపు అయితే వేసాను.
ఆకుకూరలో అల్లం ఎల్లిగడ్డ వేస్తే ఎందుకో నాకు అంత మంచిగా అనిపించదండి. ఎక్కువ శాతం నేను వెల్లుల్లి ఒకటే వేస్తాను, అల్లం ఎల్లిగడ్డ అయితే వేయను. ఇక అవి మంచిగా ఫ్రై అయినాక కట్ చేసి పెట్టిన పాలకూర అయితే అందులో వేసేసి కొంచెం అయితే కలిపిన, అది కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉంచేసి ఇక దాంట్లోనే టమాటా అయితే వేసిన. ఇక అమ్ములు కోసం అయితే ఇలా కర్డ్ రైస్ అయితే చేసిన, ఎప్పుడైనా చూపిస్తూనే ఉంటా కదా అని వీడియో అయితే ఏం తీయలేదు. ఆమెకైతే తీసి పక్కకు పెట్టేశాను. ఇక తర్వాత పిల్లల కోసం అయితే నీళ్ళు అయితే పెట్టిన. ఇక ఇంకో సైడ్ అయితే కూర అయితే కలిపేస్తున్నాను. ఎలా సెట్ అవుతుందో ఏమో అనేసి అనుకున్నా కానీ చాలా బాగా కుదిరింది. స్మెల్ కూడా భలే వస్తుంది. మీరు వీడియోలో అబ్జర్వ్ చేశారో లేదో స్మెల్ అయితే భలే అనిపిస్తుంది, నాకైతే భలే నచ్చింది. ఇక దీంట్లోనే కొంచెం అట అది వేయాలటండి, ఏంటి రాడిష్ ఆకు ఉంటుంది చూడు, అదైతే వేస్తే చాలా బాగుంటుందట. నాకు కూడా తెలియదు, అమ్మ అన్నది. ఒకసారి అలా కూడా ట్రై చేసి చూడాలి. ఇందాక చెప్పాను కదా అమ్ములకైతే గ్రేప్స్ పెడదామనేసి, ఇక అవైతే వాటర్లో వేసి పెట్టేసిన. కొంచెం నానినాక వాటిని కడిగేసి బాక్స్లో అయితే పెట్టేసి ఇక అమ్ములునైతే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసి ఇక ఇల్లు అయితే ఊకేస్తున్నాను. ఫ్రైడే అని చెప్పాను కదా, ఇక ఇవాళ అయితే పూజ అయితే చేయాలండి. ఇక మొత్తం ఇల్లు అయితే ఊకేసి మాప్ అయితే పెట్టేస్తున్నా. ఈ పూజ చేసిన రోజు అయితే మనసుకు ఏదో తెలియని పాజిటివ్ ఫీలింగ్ కనిపిస్తుందండి. రోజు చేసుకోవాలనిపిస్తుంది కానీ ఇక రోజు మొక్కి మనము నచ్చినప్పుడే చేసి నచ్చినప్పుడు వదిలేస్తే బాగుండదు కదా. అందుకే మనం మొక్కిన వారాలన్నా కరెక్ట్ చేసుకుంటే చాలా అనిపిస్తుంది. అందుకే నేను ఫ్రైడే, సాటర్డే ఇంకా మండే 3 వారాలు అయితే చేసుకుంటాను. మండే ఇంకా అన్నీ తీసి కడిగి బొట్లు పెట్టి అలా అయితే చేస్తాను. ఇంకా మండే పూజ అంటే చాలా ఇష్టం, మంచిగా అనిపిస్తుంది నాకు. అన్నీ తీసి అట్లీస్ట్ ఒక 2 అవర్స్ అన్నా పడుతుందండి నాకు మండే పూజ. ఇక ఇప్పటి నుండి రెగ్యులర్గా వీడియో అయితే అప్లోడ్ చేద్దామనేసి అనుకుంటున్నా. మీలో ఎంతమంది నా వీడియోస్ చూస్తారు? చూసే వాళ్ళైతే మీకు నచ్చితే కామెంట్ చేయండి, పెట్టాలా వద్దా అనేసి. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తుందండి, నచ్చుతున్నాయా లేదా అనేది కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు, అందుకే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇలా లోపటైతే మొత్తం తూడ్చేసాను. ఇక కడప కూడా కడిగేస్తున్నా.
గడప నేను ఫస్టే ఇలా మాప్ పెట్టేటప్పుడే గడప అయితే కడిగేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ బయట వాటర్ పడతాయి కదా, అందుకే ఇక మాప్ స్టిక్ తోటే మొత్తం నీట్గా అయితే తూడ్చేసుకోవచ్చు కదా అనేసి ఇక అక్కడ నుండి అయితే మొత్తం తూడ్చుకొని వచ్చేసాను. ఇక ఈలోపు నల్ల అయితే వచ్చేస్తుంది. నేను చూసుకోలేదు, మోటార్ అయితే వేసాను, పైకి అయితే పోతున్నాయి నీళ్ళు. ఈలోపు ఇదైతే నీట్గా కడిగేసుకుందాం పైప్ పెట్టేసి అనేసి ఇదైతే కడిగేసి పక్కకైతే పెట్టేస్తున్నాను. పనిలో పని ఒక పని అయితే అయిపోతుంది నాకు. ఇవాళ జల్ది వచ్చిందండి, ఎందుకంటే ఫస్ట్ పైన వాళ్ళకి వచ్చి తర్వాత మాకైతే వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఏదో వాల్ ప్రాబ్లం ఉందట, అందుకే వాళ్ళకు సెట్ చేసినాక ఇప్పుతా అని చెప్పేసి అన్నాడు. ఇక అప్పటి వరకు మాకైతే వేసిండు, మాకైతే నల్లా. ఇక పైన నుండి అయితే మొత్తం కడిగేసుకుంటున్నా. మీకు తెలిసిందే కదా, ఇలా అయితే మనీ ప్లాంట్ ఇట్లా అన్నీ నీట్గా కడిగేసుకుంటాను. ఎందుకంటే ఈ మధ్యలో వర్షాలు లేవు కదా, ప్లాంట్స్ వాటర్ పడితే మంచిగా ఉంటాయి. వర్షాకాలంలో చూడాల్సింది ప్లాంట్లు ఎంత బాగా కనిపిస్తాయండి, నాకైతే భలే అనిపిస్తుంది. ఇక పైన ఉన్న ప్లాంట్లు ఇట్లా మొత్తం ఇలానే దుబ్బ దుబ్బ అయినాయని వాటిని కూడా పైప్ తోటి నీట్గా అయితే కడిగేసిన. కడిగేసి ఇక ఈలోపు బిందెలు అయితే తోముదామనేసి బిందెలు అయితే తోముతున్నాను. ఈ విమ్ లిక్విడ్ ఇంకా పీతాంబరం రెండు మిక్స్ చేసి తోమినామనుకో భలే అవుతుందండి. రాగి బిందె అయితే మంచిగా అనిపిస్తుంది. ఇలా అయితే మొత్తం తోమేశాను. అలాగే రాగి గ్లాస్ కూడా నీట్గా కడిగేసుకున్న. విన్ను చూసారు కదా ఎలా ఆడుతున్నాడో, అసలు ఇంట్లో ఒక్క నిమిషం ఉండట్లేడండి. మొత్తం అయితే కడిగేసి నీళ్ళు అయితే పట్టేస్తున్నా. అంతకుముందుకు ఊకే నేను నీళ్ళు పట్టేటప్పుడు నాతోటే ఉండేటోడు. ఈ మధ్యలో ఫ్రెండ్స్ ఎక్కువ అయిపోయినారు, అందుకే అసలు వస్తలేడు, ఇంట్లోకి వస్తలేడు. అట్లీస్ట్ నాతోటి కూడా ఉండట్లేడు, మొత్తం పిల్లలు పిల్లలు అన్నట్టు వాళ్ళతోటే ఉరుకుతున్నాడు. ఇక ఇలా మొత్తం అయితే పట్టేసి ఒకదాని ఇంకొకటి లోపటైతే పెట్టేస్తున్నాను. ఇలా మొత్తం అయితే లోపల పెట్టేశాను. ఇక ఈలోపు మోటార్ అయితే వేసాను కదా, పైకి అయితే పోతున్నాయి నీళ్ళు. ఇక ట్యాంక్ అయితే ఖాళీ అయిపోయింది. ఇక అది నిండేలోపు నల్ల అయితే బంద్ అయిపోతుంది. అందుకే ఇక్కడైతే వైపర్ తోటి నీట్గా అయితే తూడ్చేస్తున్నాను. బాటిల్స్ అయితే మొత్తం ఎక్కడికక్కడ సెట్ చేసేసి ఇక ఇవైతే ముందే తోమేసినానండి. అంటే ముందు తోమి అవి వాటర్ ఒలిక్కిపోయినాక అవి సదురుదామనేసి అక్కడైతే పెట్టేసిన. ఇక మొత్తం పనులు అయితే అయిపోయినాయి. ఇక అవి కూడా పక్కకు పెట్టేసినాం అనుకో పని అయిపోతుంది అని చెప్పి అవి అయితే పక్కకైతే సర్దేస్తున్నాను.
ఇలా మొత్తం అయితే సర్దేసి అక్కడ నీళ్ళు పడ్డాయి అని చెప్పి మొత్తం అయితే తూడ్చేస్తున్నాను. ఈలోపు మా వారికి కూడా బాక్స్ పెట్టేస్తే ఆయన కూడా వెళ్ళిపోయినారు. ఇవాళ కొద్దిగా లేట్ అయిపోయిందండి, అంటే ఆయన జల్ది వెళ్ళిపోయినాడు. అందుకే నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. విన్నునైతే పక్కన ఆమెను చూసుకోమంటే ఇక ఆమె అయితే చూస్తుంది. ఇలా లోపటైతే నీట్గా చేసేసిన. ఇక చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయి. నీళ్ళు కొడితే మొత్తం దుబ్బ అనేది పోయి ఆకులు ఫ్రెష్ కనిపిస్తాయి. ఎప్పుడైనా నల్లు వచ్చినప్పుడు నేను ఇట్లానే కొట్టేస్తానండి, ఎందుకంటే ఆకులు మంచిగా కనిపిస్తాయి, అలాగే హెల్తీగా ఉంటాయి. ఇక బయట పైన కూడా నీట్గా ఇట్లా కొట్టేసిన కదా, ఆకులకి మంచిగా దుబ్బ దుబ్బ ఉన్నదంతా పోయింది, నీట్గా కనిపిస్తున్నాయి. పైన కూడా ఈ ఆకులకు కూడా కొట్టినాను. ఇక మొన్న ప్రూమింగ్ అయితే చేసినానండి. మొత్తము చెట్లు స్ట్రైట్గా పోతున్నాయండి, బుషి బుషి వస్తేనేమో మంచిగా అనిపిస్తుంది. ఇలా స్ట్రైట్గా మనీ ప్లాంట్ లెక్క పోతే మంచిగా ఉండదు కదా. ఇగో ఇది చూసారు కదా ఎట్లా పోయిందో. ఇంకా వాటికైతే మొగ్గలు ఉన్నాయి. ఇక అది అయిపోయినాక కట్ చేద్దామని చెప్పి ఇక అది అలా అయితే వదిలేసాను. ఇక స్నానం అయితే చేసి వచ్చేసి పూజ అయితే చేస్తున్నానండి. ఇగో చూసారు కదా, ఈ మనీ ప్లాంట్ నేను మొన్న చూపించిన కదా, పూజ రూమ్లో అయితే అరేంజ్ చేస్తా అని చెప్పేసి ఇక్కడైతే అరేంజ్ చేశాను. పొద్దున పూట ఎండ భలేగా కొడుతుందండి, మంచిగా అనిపిస్తుంది. ఇక లోపట పూజ అయితే అయిపోయింది. ఇలా అయితే సింపుల్గా చేసేసుకుంటా ఫ్రైడే రోజు పూజ. ఇలా లోపట అయితే అయిపోయింది. ఇక బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసేసిన. ఇక ఇందాక వాటర్ కొట్టినా కదా, మొత్తం పసుపు కుంకుమ బొట్లు అయితే పోయినాయి. అందుకే మళ్ళీ వాటికైతే మంచిగా పెట్టేసి పూజ అయితే చేసిన. అంతే అండి. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి ప్లీజ్.